జవహర్లాల్ నెహ్రూ స్టేడియంలో వాకర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో నిరుపేద కుటుంబానికి లక్ష రూపాయల సహాయాన్ని అందించిన వాకర్ సభ్యులు. గోదావరిఖని జవహర్లాల్ నెహ్రూ స్టేడియంలోని గత ముప్పై ఐదు సంవత్సరాలుగా విధులు నిర్వహిస్తున్న నిరుపేద కుటుంబానికి చెందిన ఇంతియాజ్ కుమార్తె పెళ్లి సందర్భంగా గోదావరిఖని వాకర్స్ అసోసియేషన్ సభ్యులందరూ డబ్బులను కలెక్ట్ చేసి తన కూతురు పెళ్లికి లక్ష రూపాయలు అందించడం జరిగింది. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఇంతియాజ్ స్టేడియంలో అందరికీ సుపరిచితుడిగా ఉంటూ అందరి మన్ననలు పొందిన ఇంతియాజ్ కూతురు పెళ్లి సందర్భంగా వాకర్ అసోసియేషన్ సభ్యులందరూ లక్ష రూపాయలు అందించడం జరిగిందని తెలిపారు.
సభ్యులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఈ గ్రౌండ్కు సంబంధించి దాదాపుగా అనేకమైన కార్యక్రమాలు సోదరుడు రఘు గారు ప్రత్యేకమైన చొరవ తీసుకొని ఇక్కడ ఎవరికి ఆర్థిక ఇబ్బందులు ఉన్నా, హాస్పిటల్కు సంబంధించిన ఇబ్బందులు ఉన్నా, లేకపోతే ఎవరింట్లో ఏదైనా కార్యక్రమం అయినా కూడా నేనున్నానని ముందుంటూ రఘు ప్రతి విషయంలో కూడా చొరవ తీసుకొని అందరినీ కూడా ఒక తాటిపైకి తీసుకొచ్చి ప్రతి విషయంలో కూడా ఐదు వేల నుంచి దాదాపుగా లక్ష రూపాయల వరకు ఇప్పటి వరకు అనేక కార్యక్రమాలు చేసిన రఘును కూడా ప్రత్యేకంగా అభినందిస్తా ఉన్నాం. అలాగే ఈరోజు ఏదైతే ఇంతియాజ్ దాదాపుగా మేము చిన్నప్పటి నుంచి కూడా తమ్ముడు ఇదే గ్రౌండ్లో పనిచేసుకుంటా ఉన్నాడు. మేమందరం కూడా రవాణా కానీ మా మిత్రులందరం రామస్వామి మేమందరం కూడా దాదాపుగా ముప్పై ఐదు సంవత్సరాల నుంచి ఈ గ్రౌండ్ తోటి మా అందరికీ అనుబంధం ఉన్నది. ఈ అనుబంధం ఉన్నప్పటికీ కూడా ఈ మధ్యలోనే ఇలాంటి మంచి కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు కనుక ప్రతి ఒక్కరు కూడా దీన్ని స్ఫూర్తిగా తీసుకొని రానున్న రోజుల్లో పేదవారి ఇంట్లో పెళ్లి ఉన్నా, ఏదైనా విద్యకు సంబంధించిన కార్యక్రమం, లేకపోతే మెడికల్కు సంబంధించింది ఏది ఉన్నా కూడా ప్రతి ఒక్కరు ఒక వెయ్యి రూపాయలతోటి పోయేది నష్టం ఏం లేదు. కానీ ఆ ఒక్కొక్కరు వెయ్యి రూపాయలు ఇవ్వడం వల్ల వంద మంది ఇస్తే దాంట్లో లక్ష రూపాయలతోటి ఆ కుటుంబానికి అన్ని రకాలుగా ఆదుకున్న వాళ్ళం అవుతాం కనుక తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా ఇలాంటి కార్యక్రమంలో పాల్గొని ఈ ఈ ఏ కార్యక్రమం తీసుకున్న దాన్ని విజయవంతం చేసే విధంగా ఆ కుటుంబాన్ని ఆదుకునే విధంగా ప్రతి ఒక్కరూ చేయూతనిచ్చి కలిసిపోవాలని చెప్పేసి ఈ సందర్భంగా కోరుకుంటూ.
మన గ్రౌండ్లో గ్రౌండ్ బాయ్గా విధులు నిర్వహిస్తున్న ఇంతియాజ్ గారి కూతురి పెళ్ళి ఉన్నదని మన వాకర్స్ దృష్టికి రావడం జరిగింది. దృష్టికి వచ్చిన వెంటనే ఆర్థిక పరిస్థితులు బాగాలేదని మన అందరి మిత్రుల ద్వారా తెలిసిన వెంటనే అందరం ఒక నిర్ణయానికి రావడం జరిగింది. మన వంతుగా ఆ పెళ్ళి ఘనంగా చేద్దాం, ఏ విధంగా చేద్దామని అనుకొని మేమంతా కలిసి గత వారం రోజుల నుంచి వెళ్ళి ఒకే తాటిపై ఉండి లక్ష రూపాయల దాకా వారం రోజుల్లో వాళ్లకు కలెక్ట్ చేసి వాళ్ళ భార్యా పిల్లల సమక్షంలో ఈరోజు గ్రౌండ్ మిత్రుల అందరి సమక్షంలో ఈరోజు ఇవ్వడం చాలా మా అందరికీ గర్వకారణం ఉన్నది.
ఇంతియాజ్ అనే వ్యక్తి ఎయిటీ నైన్లో ఇంత పిల్లవాడిగా నా దగ్గరికి వచ్చాడు. అప్పటి నుంచి తను చేసిన సర్వీసు మామూలైన సర్వీస్ కాదు. ప్రతి ఒక్కరి దీవెనలు పొందారు. ఆఫీసర్ల కానించి ఈవెన్ గ్రౌండ్లో ప్రతి ఒక్క రాజకీయ నాయకులు కావచ్చు, ఎనీ వర్కర్స్ కావచ్చు, నాన్ వర్కర్స్ కావచ్చు, బిజినెస్ వాళ్ళు కావచ్చు, ప్రతి ఒక్కరితోటి ఎలా ఉండాలనే మెదిలే అటువంటి ప్రక్రియను నేర్చుకున్నటువంటి ఒక గొప్ప వ్యక్తి ఇంతియాజ్. ఇప్పుడు తమ్ముడు ఒకడు అన్నాడు, డ్రింక్ చేసో పడుకున్నాడు, కానీ డ్రింక్ చేసి రోడ్ల మీద పడుకునో అది చేసినాడు కాదు, కానీ వాని ఆరోగ్యరీత్యా, ఎందుకంటే ఒక పని చేయాలంటే ఎనర్జీ రీత్యా ఏదో కొంత మంచి మంచి ఆఫీసర్లు కూడా తీసుకుంటారు. ఆ రకంగా తీసుకొని ఆయన చేసిన పనికి త్రూ అవుట్ సింగరేణి అభినందించింది ఆయన. అంటే ఎంత గొప్ప మనసో ఆలోచించాలి. నన్ను ఏం అడిగాడంటే, సార్ మీరు మసాలాలు కొనియండి అని అడిగాడు. అంటే నాది నేను చెప్పుకోవద్దు, మసాలాలు కొనియాడు సరే ప్రొసెస్ పోరా కొనిస్తా అని చెప్పిన. ఎస్టిమేషన్ వేసుకుని అయితే ఎంత అన్నవరా, ఇరవై వేలు చెప్పాడు. సరే రా మరి అంటే వద్దు సార్ మీరు అని మనసు చూడండి, మొన్న మ్యారేజ్ చేసి సార్ మీరు అది చేయకండి, ఒక మూడు వేల రూపాయలు అయితే ఇవ్వండి సార్ అని. సరే ఇస్తా పోరా అని చెప్పి. అంటే మనసులను అర్థం చేసుకునే, నేను ఎందుకు చెప్తానంటే నేను ఇచ్చిన గొప్పతనాన్ని చెప్తున్నాను, వాడు ఎట్లా అర్థం చేసుకుంటాడు అనేది వాడి గొప్పతనాన్ని మీకు తెలియపరుస్తుంది.
ఇంతియాజ్ గారి యొక్క కూతురు వివాహానికి సంబంధించి దాతలందరూ సహకరించి, ముఖ్యంగా జిమ్ మిత్రులందరూ కలిసి మన జిమ్ కోచ్ నర్సింగ్ గారు మరియు రఫీక్ రఫీక్ గారి సహకారంతో, మనందరి సహకారంతో ఈరోజు సుమారు ముప్పై ఆరు వేల రూపాయలు ఇంతియాజ్ గారి కుమార్తె వివాహానికి అందించడం చాలా సంతోషం. మరి మా యొక్క జిమ్ మిత్రులు కూడా ఎవరికి ఏ ఆపద వచ్చినా కూడా శుభకార్యం కానివ్వండి, ఎలాంటి బాధాకరమైన సంఘటనలప్పుడు కూడా జిమ్ మిత్రులందరూ మరి వారికి తోచినంత సహాయం చేస్తూ ప్రతి అకేషన్కు సహాయాన్ని అందించడం చాలా సంతోషం.
ఇంకా ఈ కార్యక్రమంలో వాకర్స్ అసోసియేషన్ సభ్యులు, ఆర్మీ మిత్రులు, పోలీస్ సిబ్బంది, వ్యాపారస్తులు, రిటైర్డ్ సింగరేణి కార్మికులు పాల్గొన్నారు. అదేవిధంగా సింగరేణి స్టేడియంలో జిమ్ ఫ్రెండ్స్ సభ్యుల ఆధ్వర్యంలో ఇంతియాజ్ చేస్తున్న సేవలను గుర్తించి ఇంతియాజ్ కుమార్తె వివాహానికి తమ వంతుగా జమ చేసిన డబ్బులు ముప్పై ఆరు వేల ఇరవై ఏడు రూపాయలను ఇంతియాజ్ కుటుంబ సభ్యులకు అందించారు. ఈ కార్యక్రమంలో నర్సయ్య, మహమ్మద్ రఫీ, పెద్దల్లి ప్రకాష్, ఎట్టెం శ్రీశైలం, మూల రమేష్ రెడ్డి, ఎస్కే కలీం అహ్మద్, మల్లిక్, రమణబాబు, రాజేశం, కృష్ణ, కరాటే మొండయ్య, సంజీవయ్య, జిమ్ సభ్యులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.